మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని గణపతికి పునః పూజ చేయాలి. విప్రులకు దక్షిణ తాంబూలాలతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే సకల వినాయక వ్రతాన్ని చేస్తారో వారికి గణపతి ప్రసాదం వలన సకల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. అన్ని వ్రతాలలోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధి అయి దేవముని గంధర్వాదుల చేతను ఆచరించబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడు అంతటి వాడు ఈ వ్రతం చేయడం వల్లనే సమంతిక మణితో పాటు జాంబవతి సత్యభామలను ఇద్దరులను కన్యమణులుగా పొందగలిగాడు. ఈ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలం గజముఖుడైన గజాననుడు అనే రాక్షసుడు ఒకడు శివుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకున్నాడు. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు నా దయామనందే నివసించాలి అని కోరాడు. నా ఉదరమునందే నివసించాలి అని కోరాడు. దాంతో భక్తవత్సలుడగే శివుడు అతనిని కుక్షియందు పోయాడు. జగన్మాత పార్వతీ భర్తను వెతుకుతూ తన గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకున్నది. ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువుని ప్రార్థించింది. అంత శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించసాగాడు.